జహీరాబాద్లో జర్నలిస్టులకు, రేషన్ డీలర్లకు కరోనా వ్యాక్సిన్ టీకా. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలోని పట్టణ పరిధితో పాటు వివిధ మండలాల్లో విధులు నిర్వహిస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు, రేషన్ డీలర్లకు కరోనా వ్యాక్సిన్ టీకా శనివారం నాడు స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వేయటం జరిగిందని రెవెన్యూ డివిజన్ అధికారి రమేష్ బాబు తెలిపారు. మండలాల్లో పనిచేసే జర్నలిస్టులు, రేషన్ డీలర్లకు మండల కేంద్రంలోని సెంటర్లలో కరోనా వ్యాక్సిన్ టీకాను ఆశా వర్కర్లు మరియు రెవెన్యూ సిబ్బంది ఆధ్వర్యంలో వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ తహసీల్దార్ పి నాగేశ్వరరావు, నాయబ్ తహసీల్దార్ కిరణ్, రెవెన్యూ సిబ్బంది సిద్దారెడ్డి, నగేష్, అరుణ్ కుమార్, పండు, నాగరాజు, దత్తు, పండరిరాజు, బస్వరాజ్ మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా కోవిడ్ వ్యాక్సిన్ సెంటర్ను స్థానిక డీఎస్పీ శంకర్రాజు ఏర్పాట్లను పర్యవేక్షించారు.